విద్యార్థులకు ఫీజు రీయింబర్స్‌మెంట్‌ను వెంటనే విడుదల చేయాలని పిడిఎస్యు విజృంభణ నాయకులు డిమాండ్ చేశారు. ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో పిడిఎస్యు నాయకుడు విజయ్ మాట్లాడుతూ ఫీజు రీయింబర్స్‌మెంట్, ఉపకార వేతనాలు విడుదల చేయకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు గడుస్తున్నా విడుదల చేయడంలో నిర్లక్ష్యం వహిస్తోందని మండిపడ్డారు. ఫీజు రీయింబర్స్‌మెంట్, స్కాలర్షిప్స్ పెండింగ్ లో ఉండడంతో విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురవుతున్నారని అన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఫీజు రీయింబర్స్‌మెంట్, స్కాలర్షిప్ 8,000 కోట్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
గురైతా ఉన్నారు. మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మహిళలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మొత్తం కూడా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే పెండింగ్లో ఉండడం వల్ల ఇటు యాజమాన్యాలు కావచ్చు, ఇటు ప్రభుత్వం కావచ్చు, చాలా హ్యాపీగా ఉంది. కానీ విద్యార్థులు మొత్తం కూడా రోడ్ల మీద కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రిమెంట్స్ ఏదైతే 8,000 కోట్లు ఉందో అది తక్షణమే చెల్లించాలని చెప్పేసి పీడిఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఏదైతే మీరు విద్యా వ్యవస్థ పట్ల పూర్తి స్థాయిలో మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ పెండింగ్లో ఉండడం వల్ల మొత్తం సమాజానికి సంకేతాలు వేరే రకంగా పోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థ పట్ల చొరవ చూపి ఫీజు రిమెంట్స్ని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.